జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ నియోజకవర్గం ఐజా మున్సిపాలిటీ పరిధిలో మున్సిపల్ ఎన్నికల ప్రచారం జోరుగా కొనసాగుతోంది. ఏఐసిసి కార్యదర్శి, అలంపూర్ మాజీ MLA doctor SA Sampath Kumar Aiza పట్టణంలోని వివిధ వార్డుల్లో విస్తృతంగా పర్యటిస్తూ ఓటర్లను కలిసి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు. అభివృద్ధిని ఇంటికి ఆహ్వానించండి అనే నినాదంతో కాంగ్రెస్ పార్టీ అధికార అభ్యర్థులకు మద్దతు ఇవ్వాలని కోరారు.
నియోజకవర్గంలో ఐదులు కూడా ఇందిరమ్మ ఇల్లు ఇప్పుడే చెప్పిండు చారి. వందల ఇండ్లు, 600 ఇండ్లు ఇచ్చినాం. ఇంకా 600 ఇండ్లు ఇస్తా, 20 మందిని గెలిపియండి. ఇంకా 600 ఇండ్లు ఇస్తాం. ఐజల ఇల్లు లేని గుడిసె కనబడకుండా చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీని, ఈ అభ్యర్థులను మీరు ఆశీర్వదిస్తే. 600 ఇల్లు ఇచ్చినాం 2 సంవత్సరాల్లో. ఇంకా 3 సంవత్సరాల్లో ఎన్ని కావాలంటే అన్ని ఇచ్చే అవకాశం ఉంది. అధికారంలో రేవంత్ రెడ్డి ఉన్నాడు. మీరు ఆశీర్వదిస్తే వీళ్ళందరూ కూడా మీకు అండగా నిలబడి మీ ఇల్లు చేస్తారు. అట్లే నీళ్ళ గురించి చెప్పిండు, రైతుల గురించి చెప్పినాం, పెద్ద మనిషి నాగిరెడ్డిని చూసిండు.